హాయ్ అండి, ఈరోజు మన షార్ట్ వీడియోలో ఎంతో సింపుల్గా అలానే చాలా టేస్టీగా ఉండే రొయ్యల నిల్వ పచ్చడిని ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఈ పచ్చడిని అయితే చాలా త్వరగా చేసుకోవచ్చు. మరి ఎలా చేయాలో చూసేద్దామా? ఈ పచ్చడి కోసం అయితే ముందుగా మసాలా పౌడర్ని రెడీ చేసుకోవాలి. దానికోసం ఈ దినుసులను అయితే తీసుకోండి. ఈ పచ్చడికి యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ అండ్ క్వాంటిటీస్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. వీటిని ముందుగా డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ వేసుకోవాలండి. నేనైతే గ్రౌండ్నట్ ఆయిల్ని యూజ్ చేస్తున్నాను. నేనైతే ఒక కప్పు రొయ్యలను తీసుకున్నానండి. వీటిని ముందుగా శుభ్రంగా క్లీన్ చేసి కడిగి ఉడకపెట్టి ఉంచుకున్నాను. వాటినైతే వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకుని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా వేగిన తర్వాత ఈ రొయ్యలన్నిటినీ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇదే ఆయిల్లో ఒక రెండు స్పూన్లు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎర్రగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇదంతా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఉప్పు, కారం అలానే కొంచెం పసుపు కూడా వేసుకుని ముందుగా దంచి పెట్టుకున్న మసాలా పౌడర్ని కూడా వేసుకుని ఇదంతా ఆయిల్కి పట్టేటట్లుగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా గ్రేవీ లాగా తయారైన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న రొయ్యలను కూడా వేసుకుని ఈ గ్రేవీ అంతా రొయ్యలకి పట్టేటట్లుగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముందుగానే ఒక నిమ్మకాయని రసం తీసి పెట్టుకున్నానండి. ఆ రసాన్ని కూడా వేసుకుని ఇదంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపి ఒక రోజంతా వదిలేస్తే ఆ మసాలా ఫ్లేవర్ అనేది రొయ్యలకి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకింతేనండి, చూసారు కదా, ఎంతో సింపుల్గా చేసుకుని రొయ్యల నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.